హలో ఫ్రెండ్స్, మా ఇంట్లో కరెంట్ పవర్ పోయింది నైట్ నుంచి, అందుకే ఇంత మబ్బుగా ఉంది. సో ఇంకా వంటింట్లో మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా ఎంత క్లీన్ నీట్గా సర్దినా కూడా అట్లా అయిపోతూ ఉంటుంది. సో మళ్ళీ నీట్గా సర్దాలి అప్పుడప్పుడు, అయితేనే కదా బాగుంటుంది అనేసి.
డస్ట్బిన్ కవర్ కూడా అయిపోయింది అని చెప్పు.
డస్ట్బిన్ కవరా? ఇదైతే పసుపు ఉప్పు కంఫర్ట్ ఫ్రెండ్స్. ఇదే బట్ట అద్దేసి మేము ఇంకా ఆ గూడులో అయితే తుడిసాము. ఇట్లయితే మొత్తం క్లీన్ చేసుకుంటాం మళ్ళీ కంఫర్ట్ నీళ్ళతో. అయ్యయ్యో ఆ పురుగులు, <laughs> చిన్న చిన్న పురుగులు ఎక్కడి నుంచి వస్తాయో ఏమో మనకే తెలీదు ఫ్రెండ్స్.
ఏయ్, నీ అక్క.
చూడండి, ఇంకా ఇదైతే క్లీన్ చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ సర్దిందంతా మొత్తం చూపిస్తాం. Bye bye friends, thank you so much.
Photo దీన్ని ఎడగొడతా.
తేబా.